Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. ఈరోజు ఉదయాన్నే కూడా శ్రావణ మాసం ప్రతిరోజు కూడా అండి ఉదయాన్నే లేచి ముగ్గు అవన్నీ వేసుకొని నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఎక్సర్సైజ్ కానీ అవన్నీ కూడా ముగ్గు వేసేసుకొని స్టార్ట్ చేస్తానన్నమాట. ఎందుకంటే ఉదయాన్నే శ్రావణ మాసం గడపలు కానీ అన్నీ మన పరిసరాలు మొత్తం కూడా పరిశుభ్రంగా ఉండేటట్లు చూసుకోవాలన్నమాట. ఈవెన్ శ్రావణ మాసమే కాదండి, ప్రతిరోజు కూడా పరిసరాలన్నీ కూడా మనం ఉండే చోట శుభ్రంగా ఉంచుకున్నామంటే అదే సగం మనకి లక్ష్మీ కళగా అనిపిస్తుందన్నమాట. మనం ఎన్నో రకాల పూజలు ఇలాంటివన్నీ రకరకాల హోమాలు అన్నీ చేస్తూ ఉంటామన్నమాట. అవి మనం ముఖ్యంగా మనం ఏది వచ్చినా కూడా మనకి బయట నుంచే వస్తుందన్నమాట. ఇంట్లోకి గడప బయట నుంచే వస్తుంది. అందుకే గడపలు, ముందు గుమ్మం దగ్గర ముగ్గు ఇవన్నీ కూడా కంపల్సరీగా ప్రతి తెలుగింటిలో కూడా వేసుకుంటూ ఉంటారనమాట. ఈరోజైతే మేము ఆ అమ్మవారి దర్శనానికి వెళ్తున్నామండి. వెండి మహాలక్ష్మి టెంపుల్ ఉందన్నమాట మేము ఉండే దగ్గర నియర్ బై జగ్గయ్యపేటలో. ఆ ఆషాఢ మాసంలోనే ఆ టెంపుల్ అంతా కూడా సిల్వర్ అనమాట, అమ్మవారి విగ్రహంతో సహా. ఆ టెంపుల్ అంతా కూడా కొంచెం బ్లాక్ కలర్ అవుతూ ఉంటుంది కదా, వెండి సిల్వర్ అంటే షైనింగ్ తాపడం అలా చేస్తూ ఉంటారనమాట, మెరుగుపట్టడం అలాగా బాగా మెరిసిపోతూ ఉంటుందన్నమాట. ఇలా చూశారు కదా ఎంత షైనింగ్గా ఉందో. ఆషాఢ మాసం మొదలుకొని మనకి శ్రావణ మాసం, కార్తీక మాసం ఇవంతా కూడా చాలా బాగా చేస్తారనమాట అక్కడ. తర్వాత బట్టల షాపింగ్కి వెళ్ళామండి. శ్రావణ మాసం వస్తుంది కదా, అమ్మవారి దగ్గర పెట్టుకోవటానికి చీర అవి తీసుకొని బ్లౌజ్ పీసు కొన్ని వర్క్కి ఇవ్వాలన్నమాట, మగ్గం వర్క్కి ఇచ్చినవి కూడా కొంచెం కలెక్ట్ చేసుకుందామనేసి వెళ్ళానన్నమాట. అవన్నీ పనంతా ముగించుకొని మళ్ళీ ఇంటికి రిటర్న్ వచ్చేసామండి. తర్వాత హెయిర్కి కలర్ ఎలా వేసుకోవాలి మనం ఈజీగా అనేది చూపిస్తానండి. ముందు మనం కలర్ వేసుకునేటప్పుడైనా సరే నుదుటికి, చెవుల దగ్గర, చెవులు వెనక సెల్ఫ్గా మనం వేసుకున్నామంటే అదంతా కూడా స్కిన్కి పడుతుందనమాట. అలా పట్టకుండా ఉండాలంటే కొబ్బరి నూనెని మనం చేతులకి, ఆ తర్వాత నుదుటి మీద, చెవులకి అలా పూసేసుకొని, నేను ఫ్రూట్ జెల్ వాడతానండి, ఫ్రూట్ మిక్స్డ్ వాడతానమాట. టూ కలర్స్ మిక్సింగ్ చేసేసుకొని మొత్తం బ్రష్ తోటి కలుపుతాను. నార్మల్ బ్రష్ తోటే వేస్తానండి. కలర్ వేసే బ్రష్ నేను యూజ్ చేసినా కూడా దాంతో నాకు అంత కంఫర్ట్గా అనిపించలేదనమాట. అందుకే ఇలా కొంచెం పెద్ద పళ్ళు ఉంటాయి కదా, అలాంటి దువ్వెన ఒకటి తీసుకొని మనం ఇలాంటి టూత్ పేస్ట్ బ్రష్ ఉంటుంది కదా, టూత్ బ్రష్, దాంట్లో కలర్ కలిపేసుకొని చక్కగా ఇలా ముందు ఫ్రంట్ పార్ట్ వేసుకోవాలన్నమాట. మనం కొబ్బరి నూనె అది పూసుకున్నాం కదా నుదుటికి, అలాగా కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మొత్తం కావాలని అంతా పూసేసుకోలేం కదా నుదుటు. అలాగా అయినవి మాత్రం ఆ కొబ్బరి నూనె రాయటం వలన డార్క్ బ్లాక్ కలర్గా లేకుండా అలా నీట్గా ఉంటుందన్నమాట. కలర్ మనం వేసాము అని అనిపించేటట్లుగా ఉండకూడదు ఎప్పుడు కూడా. మనం ఈ బ్లాక్ చాలామంది రకరకాల మార్కెట్లో చీప్ క్వాలిటీలు టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అలా ప్యాకెట్లు వాడుతూ ఉంటారండి. అందులో తొందరగా బ్లాక్ కలర్ రావటానికి చాలా రకాల కెమికల్స్ కలుపుతూ ఉంటారనమాట. అలా కాకుండా మంచి బ్రాండెడ్ ఫ్రూట్ మిక్సింగ్ ఉండేట్లు, అంటే షైనీగా మనకి అందులో కండిషనర్ కూడా వస్తుందన్నమాట. అలాంటి హెయిర్ కలర్స్ వాడామంటే మనం మన హెయిర్ అయితే న్యాచురల్ హెయిర్ లాగా అనిపిస్తుంది. ఈ విధంగా మొత్తం హెయిర్ అంతటికీ కూడా అప్లై చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అంతా అప్లై చేసి మొత్తం హెయిర్ అంతటికీ బ్రష్ పెట్టేసేసుకొని ఆ దువ్వెంతో దువ్వుతున్నామంటే మనకి లోపల రూట్స్ వరకు కూడా చక్కగా ఆ హెయిర్ అంతా కలర్ అంతా కూడా పోతుంది. మనకి మామూలుగా పైన ఏమీ వైట్ కలర్ ఉండదండి, నాకు మాత్రం ఫ్రంట్ పార్ట్లో కొంచెం వైట్ ఉంటుంది. లోపల మనకి స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ ఎక్కువగా వైట్ కలర్ అవుతూ ఉంటుంది. అందుకే మనం హెయిర్ అంతటికీ కూడా వేయక్కర్లేదండి, మనకి ఎక్కడ వైట్ కలర్ ఉందో అక్కడ వచ్చేటట్లుగా మొత్తం మనం కలర్ అప్లై చేసేసుకొని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అంతా దువ్వెంతోటి చక్కగా దువ్వేసుకొని ఇలా టై చేసేసుకున్నామంటే ఈ ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఉంచుకుంటానండి ఈ కలరు. ఈ కలరు అంతా కూడా సెట్ అయ్యేలోపు కోన్ పెట్టేసుకుందామనేసి ఆ కోన్కి కూడా మొత్తం అన్నీ కోన్ రెడీ చేసి పెట్టుకున్నాను. అరబిక్ డిజైన్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, సింపుల్ అండ్ ఈజీగా. ఎందుకంటే మాకు ఫంక్షన్ ఒకటి ఉందన్నమాట, దానికి అటెండ్ అవ్వటానికి ఈ ప్రిపరేషన్ అంతా అయితే అవుతున్నాను అనమాట. ఏదైనా మనం కొంచెం ఫంక్షన్కి వెళ్ళాలంటే చక్కగా ఆడవాళ్ళకి ఏంటంటే రెడీ అవ్వటం, నీట్గా గోరింటాకు ఇవన్నీ కూడా మనకి శ్రావణం ఆషాఢ మాసంలో సౌభాగ్యం కింద లెక్కొస్తాయండి. ప్రతి ఒక్కరూ కూడా టైం ఉన్నా లేకపోయినా మనకి ఆకు ఇలా కలెక్ట్ చేసుకొని గోరింటాకు అలా మెహందీ పెట్టుకోవటం ఇలా కొంచెం కష్టమవుతున్నప్పుడు ఇలా కోన్ తెచ్చుకున్నామంటే రెడీమేడ్గా ఖాళీ ఉన్నప్పుడు మనం ఎప్పుడైనా ఇన్స్టెంట్గా ఫంక్షన్స్ అలా వెళ్ళాలన్నప్పుడు చక్కగా ఇలా కోన్ తోటి మనకి ఇష్టం వచ్చిన డిజైన్ ఏం లేదండి, చక్కగా రకరకాల గీతలు ఏదో మ్యాంగో ఆకారంలో అలా మ్యాంగో వేసేసుకొని దానికి గీతలు పెట్టేసుకోవటం అలా చేసుకున్నామంటే కొంచెం అదే క్రియేటివిటీగా అనిపిస్తుందన్నమాట. మనం వేసిన ఆ పిచ్చి పిచ్చిగా ఉండే గీతలే అదొక క్రియేటివ్ ముగ్గులాగా అనిపిస్తుందన్నమాట. అలా మనం ఇంట్లోనే ఈ విధంగా మెహందీ పెట్టుకోవటం వలన బయట హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా ఇచ్చి మనం మెహందీ పెట్టించుకుంటూ ఉంటామన్నమాట. కొంచెం మనకి ఈ మెహందీ పెట్టడం అలవాటు ఉంటే ఆ బయటికి వెళ్ళే బదులు ఇన్స్టెంట్గా మనకి లోకల్లో షాప్స్ కానీ బ్యూటీ పార్లర్కి వెళ్ళి పెట్టుకోవటానికి టైం ఉండదు కదా. అలాంటప్పుడు చక్కగా చిన్న చిన్న డిజైన్స్ మనం నేర్చుకున్నామంటే ఇంట్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి కానీ మనం ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా కూడా మన చేతిలో పని అంటూ తెలిసిందనుకోండి, మనం వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వక్కర్లేదు. అరే పార్లర్ వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళని వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కదా, డిస్టర్బ్ చేయకూడదనమాట. ఆ విధంగా మనం కొంచెం అన్నిట్లో కూడా మనం నేర్చుకున్నామంటే అన్ని పనులు మన పనులు మనం సెల్ఫ్గా చేసుకోవటం అలవాటు చేసుకున్నామంటే ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా చిన్న ఫంక్షన్ నుంచి పెద్ద ఫంక్షన్ వరకు మనమే చక్కగా రెడీ అవ్వచ్చు అనమాట. ఏదైనా ఫంక్షన్కి ముందు మనం తీసుకునే శారీ కానీ డ్రెస్ కానీ మొత్తం కూడా ఆ ఫంక్షన్కి ముందు రోజే మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే ఆ వెళ్ళే రోజు మనం దాని గురించి రెడీ అవటానికి టైం తీసుకోక్కర్లేదు. చక్కగా మన పనులు మనం నీట్గా చేసేసుకొని రెడీ అవ్వటానికి కొంచెం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటే ముందుగానే ప్రీ ప్రిపరేషన్ అనమాట. ఫంక్షన్కి వెళ్ళే ముందు రోజే జ్యువెలరీ కానీ డ్రెస్ కానీ సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ రోజు రెడీ అవ్వటానికి మనకి సులభంగా అనిపిస్తుందన్నమాట. చిన్న చిన్న టిప్స్ ఉపయోగించడం వలన మనం చక్కగా మన బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే మనం చక్కగా రెడీ అవ్వచ్చు. Thank you friends, thank you for watching.